అందరికీ నమస్కారం. గిద్దలూరు నియోజకవర్గ జనసేన నాయకులకు, జన సైనికులకు, జిల్లా నాయకులకు, జిల్లా అధ్యక్షుల వారికి నా యొక్క నమస్కారం. నిన్న ఏదైతే జరిగిందో గిద్దలూరు నియోజకవర్గ బెల్లంకొండ సాయిబాబా గారు మాట్లాడడం గురించి, గిద్దలూరు నియోజకవర్గ సీటు జనసేనకు రావాలి, తప్పుడు నియే నివేదికల వల్ల టీడీపీకి వెళ్ళింది అని అంటున్నారు. సాయిబాబా గారు, మీకు సూటిగా నేను మీకు ఒకటే సమాధానం ఇస్తున్నా. మరి మీకు తప్పుడు నివేదిక ఏదన్నప్పుడు మీరు ఎందుకు ఆ రోజు ప్రశ్నించలేదు? ఎన్నికల ముందు జనసేన పార్టీ ఇక్కడ బలంగా ఉందని ఆ రోజు మీరు ఎందుకు సూటిగా ప్రశ్నించలేదు? ఈరోజు వెళ్ళి మీరు ప్రెస్ మీట్ పెట్టి తప్పుడు నివేదిక వల్ల ఇక్కడ జనసేన సీటు టీడీపీకి వచ్చిందని మీరు ఈరోజు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు? జనసేన పార్టీ ఇక్కడ బలంగా ఉందని మీరు ఎలా చెప్తున్నారు? కేవలం మీ వల్లే, కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు ఇన్ఛార్జి పదవి తీసుకున్నప్పటి నుంచి ఇక్కడ ఏం చేశారు మీరు? పార్టీ బలోపేతం కోసం మీరు ఏం చేశారు? పార్టీ పేరు చెప్పుకొని పార్టీ కోసం ఒక సేవా కార్యక్రమం చేశారా? కేవలం పార్టీ ఆదేశానుసారం తప్పితే మిగతా పార్టీ కోసం మీరు ఏం చేశారు? సూటిగా చెప్తున్నా మీకు, మీరు ఏం చేశారు చెప్పండి సమాధానం. గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కోసం మీరు ఏం చేశారు? కనీసం ఈ ఐదేళ్లలో మీరు కనీసం ఒక్కటంటే ఒకటి, ఆరు మండలాలకు ఒక్కటి అంటే ఒకటి ఒక పార్టీ ఆఫీస్ కూడా మీరు స్థాపించలేకపోయారు. ఒక పార్టీ ఆఫీస్ మీరు పెట్టలేకపోయారు ఒక్క మండలంలో. అలాంటిది మీరా జిల్లా రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు? ఇంట్లో మీ ఆవిడ గారు, మేడం గారు జెడ్పీటీసీగా పోటీ చేస్తే కొలాయి గుర్తు ఎన్ని ఓట్లు వచ్చినాయి సార్ మీకు? మీరు రాజకీయం గురించి మాట్లాడుతుర్రా?
చెప్పండి. పార్టీ కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టానని నిన్న మీ వీడియోలో చెప్పారు. మీరు ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు? ఏమైనా ఒక వాటర్ ట్యాంక్ కట్టారా? ఏమైనా స్కూల్లో ఏమైనా పిల్లోలకి పుస్తకాలు పంచారా? పెన్నులు పంచారా? ఏం చేశారు? మీరు చేసిన అప్పు పార్టీకి మీరు పురమాయించడం ఏంది? పార్టీకి అంటగట్టడం ఏంది? ఒక కార్యకర్తకు మీరు భరోసా ఇవ్వలేకపోయారు. ఒక కార్యకర్త మీ వల్ల భరోసా ఇవ్వలేకనే ఒక వెంగయ్య నాయుడు చనిపోయాడు. మీలాంటి దుర్భరమైన, మీలాంటి అసమర్థత ఇన్ఛార్జిగా రావడం గిద్దలూరు నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు, సైనికులు ఏదో పొరపాటు చేసింటే మీరు వచ్చారు.